దాదాపు పదివేల ఎకరాల పారిశ్రామిక భూములన్నింటినీ కూడా మరి మల్టిపుల్ జోన్లో మార్చుకొని ఇష్టం ఇష్టారాజ్యంగా మరి నివాస ఇల్లు కావచ్చు, లేదా మల్టిపుల్ మల్టీఫ్లోర్ బిల్డింగులు కావచ్చు, లేదా కమర్షియల్ బిల్డింగ్స్ కావచ్చు, ఏవైనా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఔటర్ రింగ్ రోడ్ లోపల జీడిమెట్ల, అదేవిధంగా మరి సనత్ నగర్, బాలానగర్, పటాన్చెరు, రామచంద్రపురం, కాటేదాన్, ఉప్పల్, నాచారం, చర్లపల్లి, మల్లాపూర్, ఇవన్నీ కూడా కాటేదాన్తో సహా ఇవన్నీ కూడా ఈ పారిశ్రామిక వాడలు మరి ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వము ఏకపక్షంగా ఈ భూములన్నింటినీ మల్టిపుల్ జోన్గా మార్చడం వల్ల అనేక రకాలైనటువంటి పర్యావరణ విషయాలతో కాకుండా మరి అక్కడ మల్టీ మంచినీటి వసతి కావచ్చు, లేదా డ్రైనేజ్ విషయం కావచ్చు, రోడ్ల విషయం కావచ్చు, ఇప్పటికే ట్రాఫిక్తోని చాలా ఇబ్బందుల పాలవుతున్నారు జనం. మరి ఇక్కడ మల్టీఫ్లోర్ బిల్డింగ్లు వస్తే మరి ఏ రకంగా ఈ పదివేల ఎకరాల భూముల్లో ఈ రకంగా వస్తే మరి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఈ యొక్క విధానం మార్పు వెనుక చాలా పెద్ద కుంభకోణం ఉంది. వేల కోట్ల రూపాయల యొక్క మరి చేతులు మార్చడానికి మారడానికి అవకాశం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదే ఈ ప్రాంతంలో అంటే ఔటర్ రింగ్ రోడ్ లోపల కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ బయట హెచ్ఎండిఏ పరిధిలో కావచ్చు, దాదాపు ఎనిమిది వందల యాభై గ్రామాల్లో ఉన్నటువంటి యాభై వేల మంది రైతులకు పైగా భూములు మరి conservation zone, open zone, semi public semi public zone, recreation zone, అదేవిధంగా ఈ రకంగా ఎలాంటి నిర్మాణాలకు అవకాశం లేనటువంటి జోన్లలో రైతుల భూములు ఉన్నాయి. ఒకవైపు ఏమో పారిశ్రామికుల భూములనేమో ఏకపక్షంగానే ఒకటే నిర్ణయంతో మరి మల్టిపుల్ జోన్గా మారిస్తే రైతులు ఇండ్లు కట్టుకోవడానికి కూడా అనుమతి ఇవ్వడం లేదు, ఆ భూములు జోన్లో మార్చడానికి కూడా మరి అవకాశం ఇవ్వడం లేదు. పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి రైతుల భూములను సేకరించి పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఆ రకంగా పూల్ చేసిన తర్వాత మరి ప్రభుత్వానికి పోతే అప్పుడు డబ్బులు తీసుకొని వాటిని కన్జర్వేషన్లో జోన్ నుంచి వేరే నివాస జోన్లకు, రెసిడెన్షియల్ జోన్లకు మారుస్తా ఉన్నారు. ఒకవైపు ఏమో పరిశ్రమలకు సంబంధించి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, మరొక వైపు రైతులకేమో మరి రైతుల విషయం రాష్ట్ర ప్రభుత్వానికి పట్టకపోవడం అనేది చాలా శోచనీయమైన విషయం. మరి ఈ రకంగా రైతులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు దాదాపు ఎనిమిది వేల ఏడు వందల చదరపు కిలోమీటర్ల ఒక పరిధిలో మరి ఎనిమిది వందల యాభై గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు అన్యాయం జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం, మరొక వైపు ఈ యొక్క వేలాది రూపాయల కోట్ల వేలాది కోట్ల రూపాయల యొక్క కుంభకోణం దీనికి అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క నిర్ణయం మరి భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒకవైపు ఆ రకంగా, మరోవైపు రైతులకు ఈ రకంగా సవతి తల్లి ప్రేమను చూపడం అనేది సరైన విషయం కాదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మరి డిమాండ్ చేసేది ఏంటంటే, హెచ్ఎండిఏ ఇప్పుడు ఈ హెచ్ఎండిఏ ఏదైతే మాస్టర్ ప్లాన్ రూపొందించారో రెండు వేల పన్నెండులోనే మేము ఆనాటి ముఖ్యమంత్రికి మరి భారతీయ జనతా పార్టీ తరఫున మెమరాండం ఇచ్చినాం. రెండు వేల పన్నెండు లోపలనే రైతులకు అన్యాయం జరుగుతుంది, ఈ యొక్క మాస్టర్ ప్లాన్లో తప్పులు ఉన్నాయి, దీన్ని సరిదిద్దిన తర్వాతనే మరి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వాలంటే వాళ్ళు ఆనాడే నోటిఫికేషన్ ఇచ్చారు. దాని ఇంతవరకు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ముట్టలేదు, ఈ ప్రభుత్వం కూడా ముట్టడం లేదు. ఎందుకంటే డబ్బులు రావు. అమాయక రైతుల యొక్క భూములను మరి జోన్లలోకి మార్చాలంటే డబ్బులు తీసుకొని మార్చేటటువంటి అవకాశం ఉండడానికి కోసమే మరి ఈ యొక్క ప్రభుత్వాలు రైతులకు న్యాయం చేయడం లేదన్నది మరి ఈ సందర్భంగా మనం గమనించవలసినటువంటి విషయం. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే, హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ను పునర్సమీక్షించి రైతులకు అనుకూలమైనటువంటి జోన్లను నిర్ణయం చేయాలా. అదేవిధంగా రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి రైతుల భూములన్నింటినీ కూడా రెసిడెన్షియల్ మల్టిపుల్ జోన్లుగా మార్చాలి. ఒకవైపు రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా మున్సిపాలిటీగా మార్చారు. ఇంకా వాటిని conservation zone, open zone, recreation జోన్లో పెట్టడంలో అర్థం లేదు. కాబట్టి ఈ భూములన్నింటినీ కూడా మీరు రైతులకు అనుకూలమైనటువంటి జోన్లలోకి మార్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రింగ్ రోడ్ బయట ఉన్నటువంటి భూములకు కూడా రైతులు, సొంత రైతులు ఎవరైతే ఉన్నారో మరి మొదటి నుంచి ఉన్నటువంటి పట్టాదారులు కానీ రైతులు కానీ వారి యొక్క భూములను వాళ్ళకు ఇష్టపూర్వకంగా మార్చుకునేటటువంటి స్వేచ్ఛను రైతులకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రింగ్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి భూములకు రోడ్ యాక్సెస్ ఇవ్వడం లేదు. ఇంతమంది ఇప్పుడు ఐదు వందల ఫీట్లు మరి రోడ్డుకి ఇచ్చినప్పటికీ కూడా ఆ రోడ్డుకు ఆనుకొని, సర్వీస్ రోడ్డుకు ఆనుకున్నటువంటి భూములు ఎవరైతే రైతులకు ఉన్నాయో వాళ్ళకు ఆ రోడ్ ఈ రోడ్ నుంచి వాళ్ళ భూములకు పోవడానికి లేదు. రోడ్డుకు ఆనుకునే ఉంటుంది కానీ రోడ్డు ఇవ్వడం లేదు. కాబట్టి ఇది చాలా అన్యాయమైనటువంటి నిర్ణయం. ఎక్కడైతే చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్నటువంటి భూములను ఎవరైతే రైతులకు మరి సర్వీస్ రోడ్ ఆనుకుని ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రోడ్ యాక్సెస్ ఇవ్వాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.